నేను ఎప్పుడో విన్న ఒక చిన్న ఇంట్రెస్టింగ్ స్టోరీ లేదా ఒక రియాలిటీ నిన్న కపిల్ శర్మ షోలో ఎక్కడో చిన్న క్లిప్ కనిపించింది. అందులో దాన్ని వాడుకున్నారు. అదేంటంటే, ఒక వ్యక్తి ఒక దగ్గర కూర్చున్నాడు ప్రశాంతంగా, కళ్ళు మూసుకొని మెడిటేషన్లో కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత కళ్ళు హఠాత్తుగా ఓపెన్ చేసి చూస్తే ఎదురుగా ఒక అద్భుతమైన చెట్టు, చాలా పళ్ళున్న చెట్టు కనిపించింది. బట్ అది వేరే వాళ్ళ తోట అది. సో కళ్ళు చెట్టును చూసినాయి, దాని మీద ఆశ కలిగింది తినాలని మనసుకి. కానీ కళ్ళు చెట్టును చూసినా కళ్ళు పోయి తెచ్చుకోలేవు. ఆశ కలిగిందేమో మనస్సుకి, కానీ మనసు వెళ్ళి ఆ కాయను తినలేదు. అందుకని ఏం చేసింది, కాళ్ళను వాడుకుందంట. ఆ కాళ్ళు వెళ్ళి చెట్టు దగ్గర నిలబడ్డాయి, కానీ కాళ్ళు కాయను దింపలేవు. అందుకని వెళ్ళి చేతులను అడిగిందంట. చేతులు అడిగితే చేతులు తెంపినాయి, తెంపినాయి కానీ చేతులు తినలేవు. అందుకని నోటి సహాయం తీసుకుందంట. అప్పుడు నోరు తిన్నదంట. తిన్న తర్వాత తను తిన్నది అరిగించుకోవాలి కాబట్టి పొట్టను అడిగిందంట. పొట్టను అడిగితే పొట్ట ఓకే అంటే అప్పుడు ఆ పండు పొట్టలోకి వెళ్ళి అరిగిందంట. ఇదంతా జరిగేలోపు ఆ చెట్టు ఓనర్ చూసి కట్టె తీసుకొచ్చి ఈపును కొట్టాడు. చూసింది కళ్ళు, ఆశపడ్డది మనస్సు, నడుచుకుంటూ వెళ్ళింది కాళ్ళు, తెంపింది చేతులు, తిన్నది నోరు, ఆ తర్వాత అరిగించుకున్నది పొట్ట. దీంతో వీపుకి ఏ సంబంధం లేదు, కానీ వీపుకు డ్యామేజ్ అయింది. కానీ వీపును బాగా కొట్టిన తర్వాత మళ్ళీ కళ్ళెంబడి నీళ్ళు వచ్చినాయి. అంటే ఏదైతే చూసిందో చివరికి అదే బాధపడుతుంది అని ఒక చిన్న జోక్ లాగా చెప్పాడు. కానీ ఇందులో చిన్న అర్థం చేసుకోదగ్గ ఆధ్యాత్మిక కోణం ఉంది. కళ్ళు చూడొచ్చు దేన్నైనా, బిల్డింగ్ని చూడొచ్చు, లేకపోతే ఒక అందమైన అమ్మాయిని చూడొచ్చు, బంగారాన్ని చూడొచ్చు, లేదా ఇన్విజిబుల్ పేరు ప్రఖ్యాతులను చూడొచ్చు, యశస్సును చూడొచ్చు, ఏదైనా చూడొచ్చు. ఒకవేళ మైండ్ కనుక ఇంటర్ఫియర్ కాకపోతే అక్కడితో ఆగిపోతుంది విషయం. దానికి సాక్షిని పేరు. మైండ్ ఇంటర్ఫియర్ అయిందా then whole body has to act. దాని ద్వారా ఏదో రిజల్ట్ రావచ్చు, తిరిగి బాధ కలగచ్చు. బాధ కలిగితే నీ చేతులతో నువ్వే నెత్తికి కొట్టుకోవచ్చు, లేకపోతే ఇంట్లో నుంచి వెళ్ళిపోదామని నీ కాళ్ళను వాడు నువ్వే ఎక్కడో వెళ్ళిపోవచ్చు, లేదా హాయిగా తిని అరిగించుకునే పొట్టను ఎండబెట్టచ్చు. సో ఈ విధంగా రకరకాల చేష్టలు జరుగుతాయి అనేది దాని సారాంశం. సో ఇప్పుడు సాక్షి భావన గురించి ఎవరైతే ప్రాక్టీస్ చేస్తారో, అంటే నేను చెప్పిన తర్వాత హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్ ఈ లాస్ట్ 6-7 మంత్స్లో అడిగిన ఒక వింత ప్రశ్న ఉంది. ఆ వింత ప్రశ్న ఏంటంటే, కొన్నిసార్లు సాక్షి భావన ఉంటుంది, బాగానే ఉంటుంది, కానీ కొన్నిసార్లు సాక్షి భావన పోతుంది. అది ఎట్లా పోకుండా ఎట్లా చేయాలనో చెప్పండి అని అడుగుతున్నారు.
సో సాక్షి భావనకి పూర్తి వ్యతిరేకమైన అవగాహన. సాక్షి భావన ఉంటే ఉందని, లేకపోతే లేదని చూడడం తప్ప నువ్వు దాన్ని సవరించాలనుకోవద్దు. అంటే ఈ పుల్ల ఉంటే పుల్ల ఉందని చూడు, పడిపోతే పడిపోయిందని చూడు, అంతేగాని ఇది ఎప్పుడు నిలబడి ఉండాలని ట్రై చేయొద్దు. అలా చేసావనుకో మళ్ళీ మైండ్ ఇంటర్ఫీరెన్స్ వస్తుంది. సో కదిలే మైండ్, నిశ్చలంగా ఉన్న మైండ్ అంతే. నిశ్చలంగా ఉన్న మైండ్ అంటే nothing but Sakshi. You are watching everything, you are looking at everything, అన్నిటిని చూస్తున్నావు, కానీ మనసులో దానికి సంబంధించిన ఏ ఆలోచనలు రావడం లేదు. ఒకవేళ వచ్చిన ఆలోచనలు కూడా చూస్తున్నావు. అంటే ఎండిపోయిన కొమ్మను చూసావు, ఆకులు వచ్చినప్పుడు చూసావు, కాయలు వచ్చినప్పుడు చూసావు, కాయలు పండిపోయినప్పుడు చూసావు, చెట్టు చచ్చిపోతుంటే చూసావు, చెట్టు ఎవరో కొట్టేసుకుపోతుంటే కూడా చూసావు. అన్ని సందర్భాల్లో నువ్వు స్థిరంగా చూసావు అంతే తప్ప నేను అనుకున్నట్టు జరుగుతలేదు అనుకున్నావా మనసు వచ్చేసింది. సో నువ్వు ఏమి అనుకోనే వద్దు సాక్షి. ఏం జరిగినా చూడాలి, ఏం జరిగినా స్థిరంగా చూడాలి. అత్యంత ముఖ్యమైనటువంటి అబ్జర్వేషన్ అంతే. కంటికి కనబడదు కాబట్టి కొంచెం టైం పట్టొచ్చు, సూక్ష్మమైన విషయం కాబట్టి కొంత తప్పుగా అర్థం చేసుకునే ప్రమాదం కూడా పుష్కలంగా ఉంది. అయినప్పటికీ ఒకవేళ నిజంగా ఈ భూమి మీద నడిచే ఏ సాటి ప్రాణి అయినా సరే ఈ విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే మనిషి అనుభవించేటువంటి 99% సమస్యలు అట్లా పడిపోతాయి. ఎందుకంటే 99% of the problems are unwanted. నువ్వు కావాలని కలగజేసుకున్నవి తప్ప నిజంగా ఉన్న సమస్యలు కావు. నిజంగా ఉన్న సమస్యలు అంటావా, ఇదర్ you solve it లేదా somebody else will solve it. అక్కడ ఏ ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఈ పూల పార్క్ని సాక్షిగానే చేస్తున్నాం, సాక్షిగానే చూస్తున్నాం కూడా. పూలు వస్తే పూలు వచ్చాయి, పూలు రాకపోతే పూలు రాలేదంతే. ఒకటి. ఒకవేళ ఏమైనా చేసామనుకో, నీళ్ళు పోయడమో లేకపోతే కాస్త ఆవు పెండ వేయడమో అట్లాంటివి చేసినప్పుడు నిష్కామ కర్మ చేయాలి. వెయ్యి, మళ్ళీ తప్పకుండా రావాలని ఆంక్ష పెట్టకు. ఏమో భూమి సహకరించాలి, వాతావరణం సహకరించాలి, ఆకులు మన గాలి సహకరించాలి, సూర్యరశ్మి సహకరించాలి, దాంతోపాటు మన సహకారం కొంత, వీటన్నిటి కలయికలో ఏదన్నా ఒక ఫ్లవర్ విరబూస్తే విరబూయొచ్చు. అట్లా సాక్షి భావన కూడా చాలా వాటి సహకారం అవసరం. సహాయ నిరాకరణలో ఏదో ఉంటుంది కదా, కొన్నిసార్లు సహాయం చేయడం సహాయము, కొన్నిసార్లు సహాయం చేయకుండా ఉండడం సహాయం అన్నమాట. అసలు మనిషి సహాయం చేయకూడని ఒక చిన్న పని చెప్పురా.
మనిషి
సహాయం చేయకూడదు అక్కడ, నీకు వచ్చినా కూడా చేయకూడదు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తాళి కడుతున్నారు, నువ్వు చేయకూడదు సహాయం. అప్పుడు సహాయం చేయకపోవడమే సహాయం అన్నమాట. ఏ నాకు వస్తుంది జరుగు ఆ బాబు అనకూడదు, గొడవ అయిపోతుంది.
మంచి పాట చెప్పు.
ఉన్నాయి మంచి
ఇప్పుడు పూల పార్కులో ఎటు చూసినా పూలే, ఎంత నిండుతలేదు జుర్ర ఇది.
నిండుతలేదు అనిపిస్తుంది కానీ ఇప్పుడు కనిపిస్తుంది కొంతవరకు ఫుల్.
అంటే ఇట్లా ఈ యాంగిల్ చూస్తే లాట్ ఆఫ్ ఫ్లవర్స్.
అక్కడ ఉన్న ఫ్లవర్స్ భలే కలర్, ఆ కలర్ భలే ఉన్నాయి అక్కడ. ఆ రెడ్ అదొక రెడ్.
ఇవి మాత్రం దొరికితే తీసుకురావాలి. ఇవి ఇంకో విషయం తెలుసా, వీటి కింద వాటి పిల్ల మొలకలు వచ్చినాయి, విత్తనాలు కూడా మొలిచినాయి. నువ్వు గమనించినా లేదో, ఇవి ఇక్కడ వచ్చినాయి. తర్వాత ఇక్కడ దీనికైతే సపరేట్గా మొలకలే వచ్చినాయి దీనికి. ఈరోజు పొద్దున కలుపు పీకుతున్నప్పుడు ఇగో ఇది కొత్త మొలకలు. నాకు తెలిసి ఒక 6 నెలలు పోతే బ్యూటిఫుల్గా ఇట్లా ఎక్స్పాండ్ అవుతుంది. ఇది వచ్చింది, రాకి పువ్వు వచ్చింది చూపుతురా. అంటే చెట్టు ఏనుకుందని చెప్పడానికి ఇది ఒక సంకేతం. దీన్ని ఏమంటారు తెలుసా? రాఖీ పువ్వు అని పిలుస్తారు, కౌరవ పాండవ ఫ్లవర్ అని పిలుస్తారు.
కౌరవ పాండవులా?
కౌరవ పాండవ పువ్వు. ఇవి ఇంటర్నెట్లో కొట్టినా అదే వస్తుంది. అంటే దాని అర్థం ఏంది, ఈ 5 ఉన్నాయి కదా, ఇవి కౌరవ పాండవులు, ఇక్కడ 100 ఉన్నాయి అంటే అప్రాక్సిమేటివ్ లెక్క ప్రకారం. అట్లా కౌరవులు పాండవులు అని చెప్తారు అనమాట. ఇది కూడా తీగ చెట్టే, దీని మీద మొత్తం పాకుతుంది.
దాంట్లో అది ఒకటే కలర్ ఉంటుంది, ఇక్కడ కలర్స్ ఉంటాయి.
తర్వాత గోధుమ గడ్డి చూపిస్తారండి. గోధుమ గడ్డి జ్యూస్ ఈరోజు తాగుతున్నాం. మీరు కూడా ఇంట్లో గోధుమ గడ్డి వేసుకొని తాగండి జ్యూసు. ఈ గోధుమ గడ్డి స్పెషాలిటీ ఏంది? రక్తపుష్టి అనమాట. అంటే బ్లడ్లో హిమోగ్లోబిన్ ప్రాబ్లమ్స్ ఉందా, ఎందుకంటే ఎక్కువ శాతం ప్రాబ్లమ్స్ రావడానికి కారణం కాల్షియం ఒకటి, ఆ డెఫిసిట్, రెండవది రక్తం యొక్క అభావం. సో గోధుమ గడ్డి అన్నది రక్తాన్ని అద్భుతంగా వృద్ధి చేస్తుందని చెప్తారు. ఇంకోటి తాగితే ఒక గమ్మత్తైన టేస్ట్ ఉంటుంది, అంటే ఒక చిన్న టింజ్ ఉంటుంది, అది తెలుస్తుంది మనకి. మనము కత్తెర లేదు కదరా వాళ్ళు, తెంపేద్దాం వెంటనే.
కవర్ తీసుకొస్తే అవి లాగేస్తే మరి మళ్ళీ రావుగా.
ఇగో అది మళ్ళీ వేద్దాం,
కట్ చేస్తే అది పెరుగుద్దేమో అనుకున్నాను నేను.
ఇక్కడ తర్వాత కట్ చేద్దాం. ఇది మొన్న మొక్కలు నాటినప్పుడు తెంపారు, అది తొక్కారు, అందుకని దాని యొక్క క్వాలిటీ పోయింది.
ఇవి మళ్ళు మళ్ళు వేసుకుంటే కనుక ఫ్రెష్గా ఏ రోజు ఆ రోజు తాగొచ్చు, కట్ చేసుకుంటే కూడా వస్తాయి. ఇది ఇద్దరికి మస్తు అవుతుంది.
హ్మ్.
వాటర్ కలుపుకుని తాగడమే. చిన్న దాంట్లో జాలి పట్టేసుకుంటే బాగుంటుంది. సో మీరు కూడా మీ చుట్టుపక్కల ఏదైనా ప్లేస్ ఉంటే మొక్కలు పెంచండి. మంచి ఆధ్యాత్మిక ప్రయోగం మొక్కలు పెంచడం అన్నది. నిష్కామ కర్మ చేయాలంటే మొక్కలు తెలుస్తుంది. నువ్వు ఆశించకపోయినా ఫలితం ఇచ్చేది మొక్క ఒక్కటే, మిగతా అన్ని చోట్ల భంగపాటు తప్పదు. ఇగో మేము ఏం చేసినాం, ఊరికినే ఈ పాలకూర విత్తనాలు వేసినాం, ఎంత చక్కగా వచ్చింది. సరే మనం మొత్తం రాకపోవచ్చు, బట్ కొన్ని వస్తాయి కదా.
ఇది ఇప్పుడు బత్తంగా వచ్చింది.
అదంతా తోటకూర.
హ్మ్.
ఆ ఎండ ఎంత వెరైటీ కనిపిస్తుంది చూస్తే.
హుహు.
తర్వాత ఇవేమంటారు మన కీర దోశ, ఆ తర్వాత సోరకాయ, ఇవన్నీ ఊరికే చెట్ల పాదుల దగ్గర నాటాము. వస్తే వస్తాయి, లేకపోతే మళ్ళీ నాటుతాం అంతే. చెట్ల మధ్యలో పోతే చెట్ల కనిపిస్తుంది. తరనా టాటా బాయ్ బాయ్.